అని చెప్పేసి మనం పేర్కొనొచ్చు సార్.
రైట్ మల్లికార్జున్ గారు, రైట్. ఎలా చూడాలి విజయ్ కిరణ్ గారు, కోరికలు అనేవి ఉండొచ్చు కానీ అవి పక్క పార్టీలకి లేదా అవకాశం ఇచ్చేలాగా ఉండకూడదు. మీరు ఎలా చూస్తారు?
గుడ్ ఈవినింగ్ అండి. మీకు, ప్యానల్ సభ్యులకి, ప్రేక్షకులకి అందరికి కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు మీరు చక్కగా చెప్పారు. మనకు ఎవరికైనా అనేకమైన కోరికలు ఉంటాయి. ఇప్పుడు జన సైనికులందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారికి అత్యున్నతమైన స్థానంలో ఉండాలనేటువంటి కోరిక ఉంటుంది. అదేవిధంగా మిగతా వారికి కూడా ఆ విధమైనటువంటి అనేకమైనటువంటి కోరికలు ఉంటాయి. అయితే పవన్ కళ్యాణ్ గారే స్పష్టంగా ఏం చెప్తా ఉన్నారు, ఈ రాష్ట్రం 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రాష్ట్రాన్ని కనీసం రాజధాని కూడా లేకుండా ఎంతో వెనకబడిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. ఈ సందర్భంగా ఎంతో అనుభవం ఉన్నటువంటి, ప్రపంచ దేశాల్లో పెట్టుబడిదారుల్లో క్రెడిబిలిటీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి అనేటువంటి మాటని అన్నారంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క నిస్వార్థం, పదవి పైన ఎటువంటి వ్యామోహం లేదు, రాష్ట్ర అభివృద్ధే తనకి ప్రధానమైనటువంటి అంశం అనేటువంటి ధోరణి మనం అందరం చూస్తా ఉన్నాం. గతంలో కూడా అనేక మంది అనేక రకాలుగా విమర్శించారు. 21 సీట్లు అన్నారు, YCP వాళ్ళైతే ప్యాకేజ్ అన్నారు, రకరకాలుగా అవమానించినప్పుడు కూడా ఆ అవమానాలన్నిటి కూడా దిగమింగి ఈ ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి YCP ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఇంటికెళ్ళాలా, లేని పక్షంలో ఈ రాష్ట్ర అధోగతి పాలవుతుంది, ప్రతిపక్ష ఓటు చీలకూడదు అనేటువంటి ఒక నినాదాన్ని మొట్టమొదటిగా తీసుకొచ్చిన అద్భుతమైన నాయకుడు, ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా మా యువ నాయకులు లోకేష్ బాబు గారు కూడా యువగళం పేరుతో రాష్ట్రం మొత్తం కూడా పాదయాత్రతో వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల్లో అప్పటి ప్రభుత్వం యొక్క దురాఘాతాలను, దుష్టపాలనను, దాడులను, వీటన్నిటిని కూడా వ్యవస్థలు మొత్తం విధ్వంసం చేయటం, వీటన్నిటిని కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్లి ఈ కూటమి అధికారంలో రావడానికి లోకేష్ గారు కూడా పనిచేసినటువంటి వాస్తవ పరిస్థితి మనం అందరం చూసాం. అయితే ఇక్కడ కూటమిగా 3 పార్టీలు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక్కటే అధికారంలో లేదు, కూటమి అధికారంలో ఉంది. కూటమి అధికారంలో ఉన్నప్పుడు ఈ మా పార్టీకి సంబంధించిన ఏ నాయకుడైనా సరే, అది రాజేష్ అయినా ఇంకోటైనా ఎవరైనా సరే, కూటమిలో ఉన్నటువంటి ఇతర పక్షాల యొక్క నాయకులకో లేదో వాళ్ళ క్యాడర్కో ఇబ్బంది పడేదో లేదో వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా మనం మాట్లాడకూడదు అనేటువంటి ఆలోచన మనందరికి కూడా ఉండాల్సిన అవసరం ఉంది. అటువంటి ఆలోచన అటు ఇతర పక్షాల యొక్క మనోభావాలు దెబ్బతింటున్నటువంటి ఆలోచనతోనూ ఈ రోజున అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ అటువంటి
రైట్ విజయ్ కిరణ్ గారు, మీరు చూశారు, చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు వ్యవహరించిన తీరు, రోడ్ల మీద బైఠాయించి మరి ఆ రాష్ట్రంలోకి అడుగుపెట్టి జైలుకు వెళ్ళి పొత్తు గురించి మాట్లాడడం, ఆయనకి భరోసా ఇవ్వడం, ఇదంతా కూడా అప్పట్లో ఎవరు ఏ TDP నేతలు కానీ అక్కడికి వెళ్ళడానికి భయపడ్డారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారేమో జైల్లో పెడతారేమో నేను భయపడ్డారు. మరి అలాంటి ఆ సందర్భాన్ని మనం గుర్తు చేసుకున్న ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇలా మాట్లాడే వాళ్ళని సస్పెండ్ చేయాలి అంటూ కూడా ప్రజలు క్వశ్చన్ చేస్తున్నారు.
సార్, ఒకటి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర సమయంలో చాలా పెద్ద మనసుతో సహృదయంతో ఆయన వచ్చారు. ఆయన సంఘీభావంతో పాటుగా కూటమి కట్టబోతున్నామనే నిర్ణయాన్ని ప్రకటించేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి టాల్ పర్సనాలిటీని అమానవీయంగా అర్ధరాత్రి ఒక చట్ట వ్యతిరేకమైనటువంటి పద్ధతిలో అరెస్ట్ చేయటాన్ని ఖండించడంతో పాటుగా ఆయన నిర్ణయాన్ని వెల్లడించేశారు. అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాలేదు, దాక్కున్నారు అనేటువంటి మాట మాత్రం కరెక్ట్ కాదు. మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్ అయి ఉండొచ్చు. ఏది పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, కానీ తెలుగుదేశం వాళ్ళంతా దాక్కున్న పరిస్థితి.
లేదు,
పవన్ కళ్యాణ్ గారు జన సైనికులు వారి పోరాటాలు వారు చేశారు, మా పోరాటాలు మేము చేశాం.
నిరసనలు చేశారు, కానీ ధైర్యంగా గత ప్రభుత్వాన్ని ఎదుర్కొని ముందుకు మాత్రం జైలు వరకు వెళ్ళడానికి ఎవరూ కూడా ధైర్యం చేయలేకపోయారు.
తెలుగుదేశం పార్టీ ఎక్కడ
ఆ ధైర్యం పవన్ చేశారనేది ఎక్కువగా వినిపిస్తోంది. మరోవైపు కొద్దిసేపటి క్రితం
కొంతమంది అభిప్రాయం సార్, కొంతమంది అభిప్రాయం అది అయి ఉండొచ్చేమో.
టీజీ భరత్ గారు
ఆ సమయంలో మా నాయకులందరూ కూడా, నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడ సార్, ఒకటి Janasena కు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినటువంటి సమయంలో వారు చూపించినటువంటి
జ్యూరిష్ సమావేశంలో భరత్ గారి వ్యాఖ్యలను ఎలా చూడాలి? జ్యూరిష్ సమావేశంలో భరత్ గారి వ్యాఖ్యలను ఎలా చూడాలి అంటే ఎంతో
సార్ 100% సార్, భరత్ గారే కాదండి, ఎవరైనా సరే అధినాయకత్వాన్ని ఇబ్బంది పెట్టే విధంగానో లేదా వారి అభిష్టానికి వ్యతిరేకంగానో కూటమిలో ఉన్నటువంటి నాయకత్వాన్ని అగౌరవపరిచే విధంగా భరత్ అయినా సరే ఎవరైనా సరే అట్లా మాట్లాడటం తప్పే. దాంట్లో ఏదోటువంటి శశభిషలకు అవకాశం లేదు. పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి ఉన్నటువంటి అండర్స్టాండింగ్ ఏంటి, వారి మధ్య ఉన్నటువంటి ఒక సానుకూలటువంటి దృక్పథం ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిందే. కానీ ఈ రోజున దాన్ని మొట్టమొదటిగా తీసుకొచ్చినటువంటి కొంతమంది నాయకులు కేవలం వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులుగా మొదలెట్లా, వాళ్ళు యూట్యూబర్గా ఆయన యూట్యూబ్ ఛానల్లో అతను సొంత కెపాసిటీలో మాట్లాడారు తప్ప తెలుగుదేశం పార్టీ వేదిక మీద మాట్లాడాల. అయితే మిగతా వాళ్ళు తెలుగుదేశం పార్టీ వేదికల పైన మాట్లాడారు, దాన్ని ఖచ్చితంగా అధిష్టానం ఈ రోజున కట్టడి చేసింది, తప్పని చెప్తుంది.
అక్కడే చంద్రబాబు గారు, అక్కడే లోకేష్ కూడా ఉన్నారు. వారి ముందే ఇప్పుడు ఆయన మాట్లాడడం జరిగింది, మరి ఎందుకు ఖండించలేదనేది కూడా వస్తుంది క్వశ్చన్ ప్రజల నుంచి.
సార్ ఖచ్చితంగా ఇప్పుడు అటువంటి వేదిక పైన వివాదాలు సృష్టించకూడదు. ఆయన చెప్పారు, దానికి సంబంధించిన అధిష్టానం దానికి సంబంధించిన వారికి ఇవ్వాల్సినటువంటి ఏ విధంగా ప్రవర్తించాలనేటువంటి దాని మీద వారికి మార్గదర్శకాలు ఇస్తారు.
రైట్,
ఇవాళ ఏదో భరత్ మంత్రికో లేకపోతే ఇంకో కాదండి, ఎంటైర్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు కూడా అధిష్టానం క్లియర్ గా చెప్పింది, ఈ ఈ ఈ వివాదానికి ఇంతటితో తెర ముగించండి, ఎవరు కూడా మన అతి అతి ప్రేమను ఏదో చూపిస్తున్నటువంటి తప్పుడు ఆలోచనలో కూటమిలో ఉన్నటువంటి క్యాడర్కి ఇది జన సైనికులకి ఇబ్బందికరంగా విధంగా మనం మాట్లాడకూడదు. పవన్ కళ్యాణ్ గారు లాంటి టాల్ పర్సనాలిటీ ఉప ముఖ్యమంత్రిగా చేస్తున్నప్పుడు మిగతా లోకేష్ గారు లేకపోతే ఇంకోళ్ళు గాను ఇంకోళ్ళను మనం పెట్టాలి అనేటువంటి ఆలోచన ఉంటే, అటువంటి అవకాశం ఉంటే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అదేవిధంగా బీజేపీ, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూర్చొని లోకేష్ గారికి ఇవ్వాలనుకుంటే వాళ్ళు డిసైడ్ చేస్తారు. అంతేగాని మనమే ఏదో మార్కులు కొట్టేద్దాము, లేదు నేనేదో పెద్ద నేను బాగా క్లోజ్ అని ప్రపంచానికి చెప్పుకుందాం అనేటువంటి ఆలోచనలో పోతే అది అధిష్టానం ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి అగౌరవపరిచేటువంటి ఏ కార్యక్రమం కూడా తెలుగుదేశం పార్టీలోకి నిజంగా సుష్ఠమైన సైనికులు ఎవరు కూడా చేయకూడదు.
Right right
అలా పొరపాటు ఎవరైనా చేస్తుంటే అది ఏదో ప్రేమ చూపిద్దామనో లేదు వారికి ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని వెల్లడిస్తున్న సమయంలో చేసినటువంటి పొరపాటుగానే చూడాలి తప్ప అదేదో పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసే ఆలోచన ఎవరికి లేదు, ఉండదు, ఉండబోదు కూడా అని ఈ సందర్భంగా చెప్తున్నాం.
right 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 Vijay Kiran గారు, అలహరి సుధాకర్ గారు, మీరేమంటారు? పవన్